గుప్తుల కాలం అనగానే అందరికీ గుర్తొచ్చేదేంటి? స్వర్ణయుగం. కాళిదాసు లాంటి కవులు, ఆర్యభట్ట లాంటి శాస్త్రవేత్తలు, ఇలా ఎన్నో గొప్ప విషయాలు మనసులో మెదులుతాయి. కాని ఈరోజు మనం చూడబోయే ఆధారాలు ఒక భిన్నమైన ప్రశ్నను మన ముందుంచుతున్నాయి. అంటే గుప్తుల యుగం కేవలం కళలు, సాహిత్యం, విజ్ఞాన శాస్త్రాలకే స్వర్ణయుగమా? లేక ఈరోజు మనం చూస్తున్న ఆధునిక హిందూ మతానికి పునాదులు వేసిన అసలైన స్వర్ణయుగమా?
చాలా ఆసక్తికరమైన ప్రశ్న అడిగారు. ఎందుకంటే మన దగ్గరున్న ఈ ఆధారాలు చూస్తుంటే ఆ కాలంలో మతపరంగా ఒక పెద్ద మథనం జరిగిందని చాలా స్పష్టంగా తెలుస్తోంది. వేదకాలం నాటి యజ్ఞాలు, యాగాలు క్రమంగా వెనక్కి వెళ్ళిపోయి పురాణాల ఆధారంగా దేవుళ్లను కథల రూపంలో ఆరాధించే పద్ధతి, అదే పౌరాణిక హిందూ మతం. అది బలంగా వేళ్లూనుకుంది. ఈ మార్పు ఎలా జరిగింది, దాని పర్యవసానాలేంటి అన్నదే ఈరోజు మన చర్చకు కేంద్రబిందువు.
సరే, అయితే అసలు విషయానికొద్దాం. ఈ పౌరాణిక హిందూ మతం ఆవిర్భావం గురించి ఈ ఆధారాలు ఏం చెప్తున్నాయి? అంటే అంతకుముందున్న ఎన్నో చిన్న చిన్న స్థానిక నమ్మకాలు, ఆ సంప్రదాయాలు అన్నీ కలిసి ఒక పెద్ద మతంగా మారాయని అనుకోవాలా?
సరిగ్గా అదే జరిగింది. దీన్ని ఒక పెద్ద నదిలా ఊహించుకోవచ్చు. దారిలో కనిపించిన చిన్న చిన్న వాగులను, ఏరులను తనలో కలిపేసుకుంటూ ముందుకు సాగినట్టు ఆనాటి హిందూమతం కూడా ఎన్నో స్థానిక దేవతలను, గిరిజన నమ్మకాలను, ఆచారాలను తనలో విలీనం చేసుకుంది.
ఓ.
ఈ ప్రక్రియ వల్లే హిందూ మతానికి ఇంతటి వైవిధ్యం వచ్చింది. ఈ ఆధారాల ప్రకారం ఈ విలీన ప్రక్రియలో రెండు ప్రధాన ప్రవాహాలు ఏర్పడ్డాయి. ఒకటి విష్ణువును పరమదైవంగా భావించే వైష్ణవం,
మరొకటి శివుడిని ఆరాధించే అవును.
శైవం. ఒక్క నిమిషం, ఇక్కడ నాకు సందేహం. ఈ విలీనం అంటే ఈ కలుపుకోవడమనేది శాంతియుతంగా జరిగిందా? అంటే అందరూ సంతోషంగా తమ నమ్మకాలను వదులుకొని ఈ కొత్త వ్యవస్థలో చేరారా? లేక ఇందులో ఏదైనా ఆధిపత్య ధోరణి ఉందా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ ఆధారాలు మనకు ప్రత్యక్షంగా సంఘర్షణల గురించి చెప్పకపోయినా ఈ ప్రక్రియ ఎంత సంక్లిష్టంగా ఉండేదో సూచిస్తున్నాయి. ఉదాహరణకు వైష్ణవాన్ని తీసుకుందాం. వాళ్ళు అనుసరించిన మార్గం చాలా చాలా తెలివైనది.
అదెలా?
అదే అవతారాల భావన. అంటే మీరు పూజించే స్థానిక దేవుడు మా విష్ణువు యొక్క అవతారమే అని చెప్పడం ద్వారా వాళ్లను సులభంగా తమలో కలుపుకోగలిగారు.
ఓ, అర్థమైంది. ఇది ఒక రకంగా చూస్తే గౌరవించడం.
మరో రకంగా చూస్తే తమ ఆధిపత్యాన్ని స్థాపించుకోవడమే. ఈ అవతారాల కథలు ఆ విలీన ప్రక్రియకు అద్భుతమైన ఉదాహరణలు అన్నమాట.
ఇక అసలు ఆసక్తికరమైన విషయానికొస్తున్నాం, దశావతారాలు.
ఈ 10 అవతారాల జాబితా, వాటి వెనుకున్న కథలు ఈ ఆధారాలలో చాలా వివరంగా ఉన్నాయి. వీటిని చూస్తుంటే కేవలం కథల్లా లేవు, ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం వీటిని రూపొందించినట్టు అనిపిస్తోంది. అంతే కదా?
ఖచ్చితంగా. ప్రతి అవతారానికి ఒక ప్రయోజనముంది. మొదటి 3 అవతారాలు చూడండి. మత్స్య, కూర్మ, వరాహ. ఇవి జంతురూపంలో ఉంటాయి.
అవును.
ఇవి ఆదిమకాలపు నమ్మకాలను, ప్రకృతి ఆరాధనను సూచిస్తాయి. ఉదాహరణకు ప్రళయం నుండి మనువును, వేదాలను కాపాడిన మత్స్యావతారం.
ఆ కథ నాకు తెలుసు.
ఇది ప్రపంచవ్యాప్తంగా అనేక పురాణాల్లో కనిపించే జలప్రళయ గాథకు మన భారతీయ రూపం. అలాగే భూదేవిని హిరణ్యాక్షుడి బారి నుండి కాపాడిన వరాహావతారం. ఇవన్నీ సృష్టిని కాపాడే దైవం అనే భావనను బలంగా స్థిరపరిచాయి.
ఆ తర్వాత వచ్చే నరసింహావతారం కథ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ హిరణ్యకశిపుడు పొందిన వరం చాలా క్లిష్టమైనది. ఇంట్లోగాని బయటగాని, పగలుగాని రాత్రిగాని, మనిషితోగాని మృగంతోగాని, ఏ ఆయుధంతోగాని మరణం ఉండకూడదు.
అవును. ఆ షరతులన్నింటినీ ఛేదిస్తూ విష్ణువు మనిషి, మృగం కాని రూపంలో సాయం సంధ్యవేళ గడపమీద తన గోళ్లతో సంహరించడం.
ఇది కేవలం ఒక కథ కాదు. నాకైతే ధర్మాన్ని కాపాడటానికి దైవం ఏ హద్దులైనా దాటగలడు అనే సందేశం ఇందులో బలంగా వినిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఆ తర్వాత వచ్చే వామన, పరశురామ, రామ అవతారాలు మానవ సమాజంలో ధర్మాన్ని నిలబెట్టడానికి సంబంధించినవి. రాముడు ఒక ఆదర్శవంతమైన రాజుగా, భర్తగా, కొడుకుగా ధర్మాన్ని ఆచరించి చూపిస్తే, పరశురాముడు గర్వంతో విర్రవీగుతున్న క్షత్రియ వర్గాన్ని అణచివేసి సామాజిక సమతుల్యతను కాపాడాడు.
అంటే దేవుడు కేవలం దుష్ట సంహారం చేయడమే కాదు, సమాజంలోని తప్పులను కూడా సరిదిద్దుతాడనే నమ్మకాన్ని ఈ కథలు ప్రజల్లోకి తీసుకెళ్లాయి అన్నమాట.
కరెక్ట్.
అయితే ఈ జాబితాలో నన్ను విపరీతంగా ఆశ్చర్యపరిచిన పేరు బుద్ధుడు. బౌద్ధమతం ఒక దశలో వైదిక హిందూ మతానికి గట్టి పోటీ ఇచ్చింది. అలాంటి బుద్ధుడిని విష్ణువు యొక్క 9వ అవతారంగా చేర్చడం, దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశమేమై ఉంటుంది? ఇది కేవలం కలుపుకుపోయే తత్వమేనా, లేక ఆ కాలంలో బౌద్ధమతానికున్న ఆదరణను తగ్గించడానికి చేసిన ఒక తెలివైన రాజకీయ ఎత్తుగడ అనుకోవచ్చా? ఏమంటారు?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఇది పురాణ హిందూ మతం యొక్క వ్యూహాత్మక మేధస్సుకు ఒక పెద్ద నిదర్శనం. ఆ కాలంలో బౌద్ధం, ముఖ్యంగా అహింసా సిద్ధాంతం ప్రజలను విపరీతంగా ఆకట్టుకుంది. దాన్ని పూర్తిగా తిరస్కరించడం చాలా కష్టం.
నిజమే.
అందుకే బుద్ధుడు బోధించిన అహింస కూడా మా ధర్మంలో భాగమే ఆయనే మా విష్ణు అవతారం అని చెప్పడం ద్వారా రెండు ప్రయోజనాలు సాధించారు.
అవేంటి?
ఒకటి, బౌద్ధంలోని మంచిని స్వీకరించినట్టు అయింది. రెండు, బౌద్ధమత అనుచరులకు ఒక సందేశం పంపినట్టు అయింది. మీరు ఆరాధించేది మా దేవుళ్ళో ఒక అంశాన్ని మాత్రమే, మేము ఆరాధించేది పరిపూర్ణ రూపాన్ని అని.
ఇది బౌద్ధమత ప్రాబల్యాన్ని తగ్గించడంలో
ఖచ్చితంగా కీలక పాత్ర పోషించి ఉంటుంది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇదొక మతపరమైన విలీనం, ఒక రిలీజియస్ టేకోవర్ లాంటిదా?
మరి ఆనాటి బౌద్ధులు దీన్ని ఎలా స్వీకరించుంటారు? వాళ్ళు దీన్ని వ్యతిరేకించినట్టేమైనా ఆధారాలు మన దగ్గరున్నాయా? ప్రత్యక్షంగా బౌద్ధులు ఎలా స్పందించారో చెప్పే ఆధారాలు మన దగ్గర తక్కువ. కాని కాలక్రమేణా బౌద్ధం భారతదేశంలో క్షీణించడానికి ఇలాంటి సాంస్కృతిక విలీన ప్రక్రియలు కూడా ఒక కారణమని చాలామంది చరిత్రకారులు భావిస్తారు. ఇక చివరిదైన కల్కి అవతారం భవిష్యత్తుకు సంబంధించింది. కలియుగాంతంలో అధర్మం పెరిగిపోయినప్పుడు దుష్ట శిక్షణ కోసం కల్కి వస్తాడని చెప్పడం ఈ విశ్వాస వ్యవస్థకు ఒక ముగింపు, ఒక భవిష్యత్ దర్శనం రెండింటినీ ఇచ్చింది.
అద్భుతం! అంటే దశావతారాల భావన ద్వారా వైష్ణవం ఒక వ్యవస్థీకృత, ఏకీకృత రూపం సంతరించుకుని ప్రజలను ఒకే గొడుగు కిందకి తెచ్చే ప్రయత్నం చేసిందన్నమాట. సరే, మరి అదే సమయంలో శివుణ్ణి ఆరాధించే శైవం పరిస్థితి ఏంటి? మన ఆధారాల ప్రకారం అది పూర్తి భిన్నమైన మార్గంలో ప్రయాణించినట్టు కనిపిస్తోంది, అంతే కదా?
అవును, పూర్తి భిన్నమైన మార్గం. వైష్ణవంలా ఏకీకృతం కావడం కంటే శైవం అనేక శాఖలుగా విస్తరించింది. ఇందులో కొన్ని అత్యంత తాత్వికమైనవి అయితే మరికొన్ని అత్యంత తీవ్రమైన ఆచారాలు పాటించేవి. ఈ ఆధారాల ప్రకారం శైవంలో అత్యంత పురాతనమైనది పాశుపత శాఖ. క్రీస్తుశకం 2వ శతాబ్దంలో గుజరాత్కు చెందిన లకులీశుడు దీన్ని ప్రారంభించాడు.
ఈ ఆధారాలలో పంచార్థ విద్య అనే గ్రంథాన్ని లకులిషుడు రచించాడని ఉంది. ఆ పేరు కొంచెం క్లిష్టంగా ఉంది. దాని అర్థమేమిటంటారు?
పేరు కొంచెం క్లిష్టంగా ఉన్నా దాని సారాంశం సులభమే. 5 మార్గాల ద్వారా ముక్తిని సాధించడం అని అర్థం. ఈ శాఖలోని అనుచరులు శరీరంపై బూడిద పూసుకోవడం, శివుడిలా నటించడం వంటి కొన్ని తీవ్రమైన ఆచారాలు పాటించేవారని ఈ ఆధారాలు చెబుతున్నాయి.
అయితే ఇది ఆరంభం మాత్రమే అంటున్నారు.
అవును, ఆ తర్వాత వచ్చిన శాఖలు ఇంకా తీవ్రమైనవి.
అవేనా ఈ ఆధారాలను అతివాద శైవ శాఖలుగా పేర్కొన్న కాపాలిక, కాలాముఖ శాఖలు? వీటి గురించి చదువుతుంటేనే కొంచెం భయంగా ఉంది.
నిజమే, ఆ వివరాలు చదువుతుంటే ఒళ్ళు జలదరిస్తుంది. కాపాలికలు అంటే కపాలం లేదా పుర్రెను ధరించేవారు. వాళ్ళు మనుషుల పుర్రెలలో భిక్ష స్వీకరించేవారని, శ్మశానాల్లో నివసించేవారని.
నరబలులు కూడా ఇచ్చేవారనుందా?
కొన్ని ఆధారాలు అలా సూచిస్తున్నాయి. కాలాముఖులు కూడా ఇలాంటి తీవ్రమైన ఆచారాలనే పాటించేవారు.
ఒక్కసారి ఆలోచించండి. ఒకవైపు గుప్తుల రాజసభల్లో కాళిదాసులాంటి కవులు రసమయ కావ్యాలు సృష్టిస్తుంటే,
మరోవైపు సమాజానికి దూరంగా ఇలాంటి భయానకమైన, తీవ్రమైన ఆచారాలు పాటించేవాళ్లు కూడా ఉన్నారు.
ఒకే కాలంలో ఎంతటి వైరుధ్యమో!
అయితే శైవంలో ఇన్ని శాఖలు, అందులోనూ ఇంత తీవ్రమైన ఆచారాలు ఉన్నాయని మీరు చెప్తున్నారు. ఒకే దేవుణ్ణి పూజించే వారిలో ఇంతటి భిన్నత్వం, ఒక్కోసారి పరస్పర విరుద్ధమైన సిద్ధాంతాలు, ఇదెలా సాధ్యమైంది? ఇది ఆ మతంలో ఐక్యత లేకపోవడాన్ని సూచిస్తుందా, లేక దాని వైవిధ్యానికి నిదర్శనమా?
ఇది శైవం యొక్క ప్రత్యేకత. అది ఒకే సిద్ధాంతానికి కట్టుబడి ఉండలేదు. ఒకవైపు కాపాలికలలాంటి అతివాద శాఖలుంటే, మరోవైపు అత్యంత ఉన్నతమైన తాత్విక చింతన చేసిన శాఖలు కూడా ఉన్నాయి.
ఉదాహరణకు?
ఉదాహరణకు కాశ్మీర శైవం. ఇది పూర్తిగా జ్ఞానమార్గానికి సంబంధించింది. వసుగుప్తుడు, అభినవగుప్తుడు లాంటి గొప్ప తత్వవేత్తలు మనిషిలోనే శివుడు ఉన్నాడు, ఆ సత్యాన్ని గ్రహించడమే ముక్తి అనే అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. ఇక్కడ బాహ్య ఆచారాల కన్నా అంతర్గత జ్ఞానానికే ప్రాధాన్యతే ఎక్కువ.
ఈ ఆధారాలలో వీరశైవం గురించి కూడా ప్రస్తావించారు. ముఖ్యంగా కర్ణాటకలో బసవన్న స్థాపించిన వీరశైవం గురించి ఒక పట్టిక కూడా ఉంది. ఇది కూడా తాత్వికమైన శాఖేనా?
కాదు, ఇక్కడే శైవంలోని మరో కోణం కనిపిస్తోంది. వీరశైవం కేవలం తాత్విక శాఖ కాదు, అదొక పెద్ద సామాజిక విప్లవం. ఆ ఆధారాల ప్రకారం బసవన్న కుల వ్యవస్థను, కర్మకాండలను, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. స్త్రీ పురుష సమానత్వాన్ని ప్రబోధించాడు. కాయకవే కైలాస అంటే పనిలోనే కైలాసముంది అని చెప్పి శ్రమగౌరవాన్ని పెంచాడు.
అద్భుతం!
అంటే చూడండి, శైవం అనే ఒకే గొడుగు కింద ఎంత వైవిధ్యముందో. ఒకవైపు శ్మశానాల్లో తిరిగే కాపాలికలు, మరోవైపు తత్వచింతన చేసే కాశ్మీర శైవులు, ఇంకోవైపు సమాజ సంస్కరణ లక్ష్యంగా పెట్టుకున్న వీరశైవులు. ఈ వైవిధ్యమే ఆ కాలంలో శైవం యొక్క బలం.
కాబట్టి వీటన్నింటి సారాంశమేమిటి? గుప్తుల కాలంలో హిందూ మతం ఒక కీలకమైన దశగుండా ప్రయాణించింది. ఒకవైపు దశావతారాల కథల ద్వారా వైష్ణవం తనను తాను ఒక వ్యవస్థీకృత, ఏకీకృత శక్తిగా మలుచుకుంది. దేశవ్యాప్తంగా ప్రజలను ఆకర్షించింది.
కరెక్ట్. అదే సమయంలో శైవం ఒకే సిద్ధాంతానికి పరిమితం కాకుండా ప్రాంతీయంగా, తాత్వికంగా అనేక పాయలుగా చీలి విభిన్న మార్గాల్లో విస్తరించింది. కాబట్టి మనం ప్రారంభంలో అడిగిన ప్రశ్నకు వస్తే, గుప్తుల యుగం కేవలం కళలు, విజ్ఞానశాస్త్రాలకే కాదు, ఆధునిక హిందూమత స్వరూప స్వభావాలను నిర్ధారించిన ఒక నిర్ణయాత్మకమైన కాలమని ఈ ఆధారాలు స్పష్టంగా నిరూపిస్తున్నాయి.
అదొక మతపరమైన స్వర్ణయుగం కూడా.
అవును.
ఈరోజు మనం చూసిన ఆధారాలను బట్టి గుప్తుల కాలంలో వైష్ణవం, శైవం అనే ఈ రెండు గొప్ప విశ్వాస వ్యవస్థలు ఎలా రూపుదిద్దుకున్నాయో చూడటం నిజంగా అద్భుతం.
అవతారాల భావనతో వైష్ణవం ఏకీకృతం కావడం, శైవం తాత్వికంగా, సామాజికంగా కొన్నిసార్లు అతివాద మార్గాలలో విస్తరించడం. ఒకే కాలంలో రెండు విభిన్న పరిణామాలు.
మత చరిత్ర ఎప్పుడూ ఒక సరళరేఖలా సాగదని చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. అది నిరంతరం పరిణామం చెందుతూ, కొత్త విషయాలను తనలో కలుపుకుంటూ, ఒక్కోసారి పరస్పర విరుద్ధమైన మార్గాలలో కూడా విస్తరిస్తోందని ఈ ఆధారాలు మనకు స్పష్టం చేస్తున్నాయి.
చివరగా ఒక ఆలోచన. విష్ణువు అవతారాలలో బుద్ధుడిని చేర్చడం గురించి ఈ ఆధారాలు ప్రస్తావించాయి కదా, ఇదొక ఆలోచనను రేకెత్తిస్తోంది. అనేక విశ్వాసాలున్న ప్రపంచంలో ఒక సంప్రదాయం మరొక సంప్రదాయానికి చెందిన ముఖ్యమైన వ్యక్తిని తనలో కలుపుకోవడం దేనికి సంకేతం? అది ఆ వ్యక్తికి, ఆ సంప్రదాయానికి ఇచ్చే గౌరవాన్ని సూచిస్తుందా? లేక తమ ఆధిపత్యాన్ని, గొప్పతనాన్ని ప్రదర్శించడానికి చేసిన ఒక తెలివైన ప్రయత్నమా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.